నా పేరు కిరణ్. నేను సింగరేణి కాలనీలో బొంబాయి క్వార్టర్స్లో ఉంటున్నాను. ఇది తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ గురించి, విద్యార్థుల బడ్జెట్ గురించి 15% అమలు చేయాలని చెప్పి కోరుతున్నాను. అంతే.
పేరుతో పరిచయం
నా పేరు షేక్ మహమూద్, బాలల హక్కుల పరిరక్షణ వేదిక సైదాబాద్ మండల కన్వీనర్ని. ఏదైతే గతంలో తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు 15% కేటాయిస్తా అని చెప్పి ఎలక్షన్ ముందు మనకు చెప్పడం జరిగింది. ఆ ఎలక్షన్లో చెప్పిన హామీల ప్రకారంగానే విద్యకు 15% కేటాయించాలని ఖచ్చితంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసం మంచి నిర్ణయం తీసుకుని సంతోషదాయకం, కానీ ఆ ఏదైతే అమలు పరచకపోవడమే బాధాకరం అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా 15% అమలు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ బడులను కూడా బలోపేతం చేయడానికి 15% అవసరం వస్తుంది. కాబట్టి కార్పొరేట్ కళాశాలకు ధీటుగా ప్రభుత్వ బడులను బలోపేతం చేయాలి. ప్రభుత్వ బడులతో పాటు ప్రభుత్వం పనిచేస్తున్న టీచర్ల మీద కూడా ఖచ్చితంగా నిఘా ఉంచాలి. అప్పుడే కానీ పిల్లల భవిష్యత్తు మంచిగా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు రానున్న 24 తారీఖు ఏదైతే ఉందో అసెంబ్లీ సమావేశం జరుగుతున్నాయో ఆ సమావేశాలలో ఖచ్చితంగా 15%ని అమలు పరిచే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ చూపి 15% కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు శంకరు. నేను కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శిని మరియు బాలల హక్కుల పరిరక్షణ వేదికలో కో కన్వీనర్గా పనిచేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు మొన్ననే ఈ విద్య మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. రివ్యూ మీటింగ్ పెట్టేసి విద్యా విధానానికి పెంచాలని ఆయన ఎంతో దూరదృష్టితోటి ఆలోచన చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కనీసము విద్య కోసము చాలా 15% అంతకుముందు చెప్పినట్లుగా, ఎలక్షన్లో చెప్పినట్లుగా ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నారు. మరియు ఈ విద్యా విధానానికి పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కూడా 15% కేటాయించి విద్యార్థులకు మెరుగైన విద్యని అందించి వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు అన్నీ కలిగించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే భారతదేశం కానీ రాష్ట్రం కానీ బాగుపడాలంటే ఒక విద్యతోటే బాగుపడుతుంది. కాబట్టి విద్యని ఎంత కేటాయించిన 15% కాకుండా ఇంకా 20% కేటాయించినా కూడా సంతోషంగా ఫీల్ అయ్యేది పేద ప్రజలు. ఎందుకంటే పేద ప్రజలు కార్పొరేట్ విద్యా సంస్థలను ఈరోజు పెట్టుబడి పెట్టలేక, గవర్నమెంట్ స్కూల్లో సదుపాయాలు లేక చాలామంది డ్రాప్అప్ అవుతున్నారు. కాబట్టి అదే ప్రభుత్వ విద్యా సంస్థలలో ఇవన్నీ సదుపాయాలు కలిగిస్తే చాలామంది కింది స్థాయి వర్గాలకు విద్య అందుతుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు ఈ చర్యలు తీసుకొని 15% 100%గా కేటాయిస్తారని మాలాంటి వాళ్ళు అందరం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. కేటాయిస్తారని ఆశిస్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ గౌడ్, బాలల హక్కుల పరిరక్షణ వేదిక జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. సో మన తెలంగాణ బడ్జెట్ అనేది తొందరలో రాబోతుంది. విద్యకు సంబంధించినంత వరకు 15% ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి మేము బాలల హక్కుల పరిరక్షణ వేదిక తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఈ 15% ఎందుకు అంటే ఇప్పటివరకు మనం చూసినట్లయితే స్కూల్స్ కానీ, గవర్నమెంట్ సంబంధించిన స్కూల్స్ కానీ, హాస్టల్లో కానీ, కేజీబీవీకి సంబంధించిన హాస్టల్లో కూడా చాలా రకమైన ఇబ్బందులు అనేవి ఉన్నాయి. అక్కడ చూస్తే మనకు మెటీరియల్ 4 ఇయర్స్ నుంచి మనకు మెటీరియల్స్ అనేది రాకపోవడము, అంతేకాకుండా అక్కడ వాష్రూమ్స్ కానీ సరిగా లేకపోవడము, అంతేకాకుండా పిల్లలకు సరిపడా తరగతి గదులు లేకపోవడము, అలానే అక్కడ మనకు వాష్రూమ్స్ కానీ మిగతా కూడా చాలా రకంలో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల సో అవన్నీ కూడా మనకు క్లియర్ కావాలి అంటే 15% అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. గతంలో ప్రభుత్వాలు చూసినట్లయితే ఏ ప్రభుత్వం కూడా మనకు బడ్జెట్ అనేది ఎక్కువగా కేటాయించలేదు. ఈ బడ్జెట్ అనేది ఈ ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోవాలి. కానీ ఈ ప్రభుత్వం మనకు మేనిఫెస్టోలో హామీ ఏమిచ్చింది అంటే నేను 15% విద్యకు ఖచ్చితంగా ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందనమాట. సో మేము డిమాండ్ చేసేది కూడా ఏంటి అంటే విద్యకు ఎప్పుడైతే మనం బడ్జెట్ ఎక్కువ కేటాయిస్తామో, మనకు బడ్జెట్ ఎక్కువ కేటాయించడం వల్ల మనకు స్టడీ మీద కానీ, ఉన్న వసతుల మీద కానీ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు జిల్లాల్లో కానీ మండలాల్లో కానీ కొత్తగా హాస్టల్స్ మనకు కొత్తగా రావడము, పిల్లలకు ఎక్కువగా నాణ్యమైన విద్యను అందించడం జరుగుతుందన్నమాట. సో మేము మా బాలల హక్కుల పరిరక్షణ వేదిక నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. మేము డిమాండ్ చేయడం కాదు, మీరు ఇచ్చిన ఏదైతే మీరు మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఏదేని 15% తెలంగాణకు సంబంధించిన బడ్జెట్లో 15% మనము బడ్జెట్ కేటాయిస్తామని చెప్పారు. మేము అదే అడుగుతున్నాను. సో దయచేసి మీరు బడ్జెట్ని కేటాయిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.